హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Latharao Vlogs. ఈరోజు మన వీడియోలో వచ్చేసి కొబ్బరి పాలతోటి రైస్ చూపించబోతున్నానండి. ఇది నాన్ వెజ్ గ్రేవీలోకైనా వెజ్లోకైనా చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, ఎప్పుడు ఇదే చేసుకుంటారు. దీనికోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో ఒక స్పూన్ వరకు గీని అయితే యాడ్ చేశానండి. అందులో ఒక స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేశాను. అలాగే రెండు biryani ఆకు, మూడు లవంగా, ఒకటి యాలుక, ఒక చిన్న ముక్క దాల్చిన చెక్క, మిరియాలు ఒక నాలుగు నుంచి ఐదు యాడ్ చేశాను. కొద్దిగా సోంపు, అలాగే కొద్దిగా షాజీరా అయితే యాడ్ చేశానండి. వీటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత చూడండి, ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత క్యాషు యాడ్ చేస్తున్నానండి. వీటిని ముందుగా వేయించుకొని పక్కన పెట్టుకోవచ్చు, లేదా ఇలాగైనా రైస్లో వేసుకున్నా బాగుంటుంది. నేనైతే ఇలా యాడ్ చేశాను. మీకు కావాలంటే వేయించి తీసి పక్కన పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇవి వేగిన తర్వాత పచ్చిమిర్చి చీలికలు మధ్యకి కట్ చేసుకొని యాడ్ చేశాను, ఒక నాలుగు నుంచి ఐదు. ఉల్లిపాయ ముక్కలు ఇలా పెద్దగా పొడవుగా కట్ చేసుకోవాలండి. ఒక రెండు ఉల్లిపాయ ముక్కలు అయితే సరిపోతాయి. వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇది నాన్ వెజ్ కర్రీలోకైనా వెజ్ కర్రీలోకైనా చాలా బాగుంటుందండి. ఇప్పుడు కొద్దిగా జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేశాను, కొద్దిగా పుదీనా యాడ్ చేశాను, కరివేపాకు కొద్దిగా యాడ్ చేశాను. కరివేపాకు యాడ్ చేయటం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఇవన్నిటిని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత నేను ముందుగా కొబ్బరి పాలు తీసి ఒక కప్పుకి రెండు కప్పుల వరకు, ఒక కప్పు రైస్కి రెండు కప్పుల వరకు కొబ్బరి పాలను తీసుకున్నానండి. మీరు కూడా అలా తీసుకొని పెట్టుకోండి. ఇలా తీసుకొని తర్వాత అవి వేగిన తర్వాత యాడ్ చేశాను కొబ్బరి పాలు. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా రాళ్ళుప్పు అయితే యాడ్ చేస్తున్నానండి. మీరు మామూలు సాల్ట్ అయినా యాడ్ చేసుకోవచ్చు, తగినంత యాడ్ యాడ్ చేసుకోండి. ఒకసారి మిక్స్ చేసుకొని వీటిని మరగనివ్వాలి బాగా. ఒక్కసారి సాల్ట్ చెక్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత వీటిని ఇలా ఒక ఐదు నిమిషాలు బాగా బాయిల్ చేసుకోవాలి. చూడండి, ఇలా బాయిల్ అవుతున్నప్పుడు మనం రైస్ని అయితే యాడ్ చేసుకోవాలండి. నేనైతే ఒక రెండు కప్పుల వరకు రైస్ తీసుకున్నాను. రైస్ అంతా యాడ్ చేశాను. యాడ్ చేసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు ధనియాల పౌడర్ యాడ్ చేశానండి. ధనియాల పౌడర్ యాడ్ చేసి మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ని అంతా కూడా బాయిల్ చేసుకోవాలండి. చూడండి, ఉడికించుకోవాలి. ఇలా మళ్ళీ మధ్యలో ఒకసారి కలుపుకోవాలండి. అప్పుడు మొత్తం రైస్కి అంతా కూడా ఫ్లేవర్ బాగా పడుతుంది. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక పదిహేను నిమిషాలు కనుక ఉడికించినట్లయితే మనకి రైస్ అంతా రెడీ అయిపోతుందండి, ఉడికిపోతుంది బాగా.
చూడండి, ఒక పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే రైస్ అనేది మనకి ఉడికిపోయింది. మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా పైన కొత్తిమీరనైతే యాడ్ చేశానండి. యాడ్ చేసి కొంచెం చల్లారేంత వరకు మనం మూతని క్లోజ్ చేసుకొని పెట్టుకోవాలి. అప్పుడు ఈ కొత్తిమీర కూడా కొద్దిగా మగ్గుతుంది. మొత్తం మళ్ళీ ఒకసారి రైస్ని కలుపుకుంటే చాలా చాలా బాగుంటుందండి టేస్ట్. నాన్ వెజ్లోకి అయితే చాలా బాగుంటుంది, వెజ్ కర్రీస్లోకి ఎందులోకైనా కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఎప్పుడు ఇదే చేస్తూ ఉంటారు. కొబ్బరి పాలు ఫ్లేవర్ అనేది చాలా బాగా తెలుస్తుందండి ఈ రైస్లో. అలాగే ఈజీగా కూడా అయిపోతుంది, ఎక్కువ హడావుడి లేకుండా. ఒకసారి ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you all.